తెలుసు మనకు ఎన్నికల అనౌన్స్మెంట్ అయింది. దాంతో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది జిల్లా వ్యాప్తంగా మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఏప్రిల్ పద్దెనిమిది నోటిఫికేషన్, అలాగే మార్చ్ మే పదమూడో తేదీన పోలింగ్ కూడా మనకు అనౌన్స్ అయింది. జూన్ ఫోర్త్న కౌంటింగ్ ఉంటుంది. అంటే సుమారు ఒక రెండు రెండున్నర నెలల ప్రతి వరకు మన జిల్లాలో model code of conduct implement చేయాల్సి ఉంటుంది. దీనికోసం జిల్లా యంత్రాంగం మొత్తం అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యాం. అలాగే లా అండ్ ఆర్డర్ కంప్లీట్ కంట్రోల్లో ఉండడానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎస్పీ గారి లీడర్షిప్లో అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మనకు సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్ నుంచి కూడా ఒక త్రీ కంపెనీస్ అలాట్ అవడం జరిగింది. దాంట్లో రెండు కంపెనీస్ ఆల్రెడీ డిస్ట్రిక్ట్లో రిపోర్ట్ చేయడం.
ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ నిర్వహించాలనేది మా యొక్క ముఖ్య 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 ఉద్దేశం. సో దీనికోసం ఈ flag marches, area domination programs, ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని తరచుగా విజిట్ చేసి అక్కడున్న ప్రజలతో మాట్లాడి ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకొని ఈ బేసిక్ ఇష్యూస్ ఉంటే రిజాల్వ్ చేయాలని ఒక ఆలోచనతో చేస్తూ ఉన్నాం. సో మా యొక్క విజ్ఞప్తి, ప్రతి ఓటర్ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కుని ఎలాంటి సంకోచం లేకుండా నిర్భయంగా ఆ, వినియోగించుకోవాలని మాకు కోరిక. దానికి అన్ని విధాలుగా అన్ని ఆ, అన్ని యాంగిల్స్లో కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. సో ఎవరికైనా ఏమైనా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదిస్తే will take appropriate action. So thank you.